నమస్తే, ఎందరో మహానుభావులు అందరికీ నా వందనాలు. యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. ప్రస్తుతం మనం వచ్చేసి రంగారెడ్డి జిల్లా కేశంపేట మండలం తొమ్మిది రేకుల గ్రామంలో మరి అతి పురాతనమైన శివాలయంలో ఉన్నాము. దుందుబి వాగు వాగు ఒడ్డున నెలకొని ఉన్న కొన్ని వందల సంవత్సరాల చరిత్ర కలిగిన ఆశ్రమం దగ్గర ఉన్నాము. ఒక మహానుభావుడు వెలిసినటువంటి మరి ఈ పురాతనమైన శివాలయంలో ఒక మహానుభావుడు ఇక్కడ తపస్సు చేసి ఎన్నో రోజులు ఇక్కడ గడిచి మరి ఇక్కడనే వారు నిర్వీర్యం చెందడం జరిగింది. మరి ఆ మహానుభావుడు ఎవరో కాదు, కిషన్ ప్రభు స్వాముల వారు. మరి అతని చరిత్ర చా- ఈ మధ్య కాలంలో కొంచెం బయటికి వస్తుంది, కొంచెం తగ్గిపోతుంది, పెరిగిపోతుంది. అయినా వారి శిష్యు శిష్యులు ఇంకా ఇక్కడ కొన్ని కార్యక్రమాలు చేస్తూనే ఉన్నారు. మనం ప్రస్తుతము కిషన్ ప్రభు వారసత్వం తర్వాత వారి శిష్య బృందము మరి లక్ష్మణ్ దాస్ లక్ష్మణ్ దాస్ వారి వాళ్ళ వారసత్వం దగ్గర మనం ప్రస్తుతం ఉన్నాము. వారి గురించి రెండు మూడు నిమిషాల్లో వారి గురించి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఓం నమ శివాయ. మనం చూస్తున్నాము కిషన్ ప్రభు స్వాముల వారు. ఇక్కడ ఒకసారి ఇక్కడ చూపించండి, ఇక్కడ అనేక ఒకసారి ఇక్కడ స్వామి చూపించండి. మనం చూస్తున్నాము మహానుభావుడు కొన్ని చాలా మహిమలు చూపించి ఇక్కడ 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 ఉండి తిరుపతిలో ప్రత్యక్షమవడం, తిరుపతిలో ఉండి మనకి ఇక్కడ కనిపించడం, ఎవ- ఎవరు ఎట్లా కోరుకుంటే అట్లా ప్రత్యక్షమైన మనకు కొంతమంది పెద్ద మంది కూడా చెప్పడం జరిగింది. మనం చూస్తున్నాం సాక్షాత్తు ఇప్పుడు మనకు లేచి వస్తున్నాడు అన్నంత భయంకరంగా బీభత్సంగా, అంటే మంచి అట్లా విగ్రహం మనకు అట్లా కనిపిస్తుంది. మరి వీళ్ళ కిషన్ ప్రభు స్వామి వారి శిష్యుడు లక్ష్మణ్ దాసు. మరి ఇప్పుడు లక్ష్మణ్ దాసు వాళ్ళ వారసత్వము, వాళ్ళ శిష్య బృందము, వాళ్ళ కుటుంబాన్ని మనం ఒకసారి పరిచయం చేసే ప్రయత్నం చేద్దాం. మనం చూస్తున్నాము లక్ష్మణ్ దాసు వాళ్ళ ఈ కుటుంబం వారసత్వం అంతా వీరికి మనకు కనిపిస్తున్నారు. ఇంకా ఈ కాలంలో, ఈ కలికాలం, ఎందుకంటే ఈ కలికాలంలో దేవాలయానికి వచ్చే వాళ్ళకి అనేక అడ్డంకులు సృష్టించడము, రకరకాల ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. మరి ఎక్కడో ఉండి పైసలు పెట్టి చేపించే వాళ్ళు కొంతమంది ఉంటారు, స్వయంగా వాళ్ళ దగ్గర ఉండి చేసే వాళ్ళు కొంతమంది ఉంటారు. మనం ఇక్కడ చూస్తున్నాము వీళ్ళు ఈ తరానికి ఇంకా ఈ కార్యక్రమాలు పాలు పంచుకుంటే చాలా గొప్ప విషయము. మరి ఒకసారి వారి పేర్లను మీకు పరిచయం చేసే ప్రయత్నం చేస్తాం. మరి ఏం లక్ష్మణ్ దాస్ ఏమవుతారు మీరు?
మన్మథ.
మన్మల. ఈ అమ్మగారు ఏమవుతారు?
కోడలు కోడలు అవుతుంది.
కోడల. లక్ష్మణ్ దాస్ వారి కోడలు ఈమె. వీరికి బాలమణి అమ్మగారు.
బాలమణి.
మరి ఈమె చాలా గొప్ప వ్యక్తి, ఎందుకంటే ఏ కోడలతో అసలు ఏ మాత్రం గొడవ పెట్టుకోదు అని చె- చెప్పంగా విన్నాను. మరి వాళ్ళ పెద్ద కుమారుడు అంటే లక్ష్మణ్ దాస్ వాళ్ళ పెద్ద మనుమడు, ఈమె కుమారుడు గోష్కి ఆంజనేయులు గారు, వాళ్ళ ధర్మ నరసింహ, వాళ్ళ ధర్మపత్ని సువర్ణ గారు.
నరసింహ.
మరి వీళ్ళు కూడా వాళ్ళు సంపాదించిన దాంట్లో, ఎందుకంటే ఇవాళ రూపాయి పెట్టి ఛాయ్ తాపాలంటే వంద సార్లు ఆలోచిస్తారు, ఆ నుంచి ఏమైనా వస్తుందా అని. మరి వీళ్ళు వీళ్ళు సంపాదించిన దాంట్లోకి వెళ్ళి వీళ్ళ తాతను ఇక శిష్య శిష్యరికం చేశాడు కనుక ప్రతి కార్యక్రమానికి, ప్రతి కిషన్ ప్రభు ఆరాధన అయితేనేమి, మరి లక్ష్మణదాస్ ఆరాధన ఆరాధన అయితేనేమి, వాళ్ళు తప్పకుండా కుటుంబ సభ్యులంతా కూడా ఇక్కడ కూర్చొని ఇక్కడే ఉండి మరి వచ్చిన భక్తులకు మరి అన్న అన్నప్రసాదం అయితేనేమి, ఇంకేమైనా తక్కువ పడ్డా ఎక్కువ పడ్డా ఎవరు ఇచ్చినా ఇవ్వకపోయినా మరి వాళ్ళు భరిస్తూ, భరించడం కాదు, వాళ్ళ ప్రేమతోటి మరి వాళ్ళు తన్మయత్వం చెంది మరి పెడుతూ ఉంటారు. మరి వారి చిన్న లక్ష్మణ్ దాసు వాళ్ళ కొడుకు చిన్న మనమడతడు గోష్కి ఆంజనేయులు గారు, వారి ధర్మపత్ని కృష్ణవేణి గారు. మరి ఇక్కడ మీ కొడుకులు కోడలు. మీ పేరు? రవి. మీ పేరు? మరి వాళ్ళ కొడుకులు కోడలు కూడా మనకు కనిపిస్తున్నారు. మీ పేరు? కిషోర్. మీ పేరు? పద్మజ గారు. వీళ్ళంతా కూడా ఇంతకుముందు అయితే వీళ్ళు కొడుకులు కూడా అంత కనిపించలేదు. ఈరోజు వారు కూడా రావడం జరిగింది. మరి ఒక్క రెండు నిమిషాల్లో వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. కట్ చేసేద్దాం. కట్ చేయండి.
హలో.